చేచ్చు యాదయ్య.
యాదయ నామధేశ.
ఓహో నీ అమ్మ హెలేదు.
ప్రతిసారి డ్రైవర్స్ సెంటిమెంట్గా అమౌంట్ అనేది ఇస్తుంటారు అనమాట, ఎంతో అంత.
ఐదు దోస్తులు, ఇప్పుడైతే మన బుజ్జిని మనం ఏడి మన పూజ తీసుకుపోతున్నాము. పోయి ఆంధ్ర భాష కాడ తీసుకుపోయి పూజ చేయించుకొని మళ్ళీ ఆటో నాగరు వచ్చి పట్టాలు గిట్టాలు వేసుకొని కథ లోడింగ్ కూడా వచ్చింది ధాన్యం. యాంచి మళ్ళా మహేష్ వాళ్ళ ఊరు నుంచెలే ఆ నుంచి ధాన్యం వేసుకొని మళ్ళీ మందపేటకి వెళ్తాం. ఇక మహేష్ పూల దండలు తీసుకొని పోయిండు, ఏడ మళ్ళీ కారు వేసుకొని పోయినారు, పూల దండలు తీసుకొని అడంగా వస్తావు, బుజ్జిని తీసుకొని నిజంగా రారు మీరు ఆంధ్ర భాష గుడికి అన్నాడు. అందుకని ఇక సంజన నేను మన బండి వెళ్ళిపోతున్నాం. ఇక సర్వీసింగ్ చేస్తే ఆడ బండ్లు ఐదు ఆరు ఉన్నాయి, మనకు లేట్ అయితే అటు జర ముందర ఉంది చూద్దానికి సర్వీసింగ్ చేసుకోవాలి. కొంచెం నీళ్ళు కొట్టుకొని పోతే మంచిగా ఉంటుంది. కొత్త బండే కానీ కొత్త బండి అయినా కొట్టుకోవాలి, అది పద్ధతి. కాల్చీలు కడుక్కున్నట్టు మొఖం కట్టు తేడా ఉండాలి. దేవుని కాడికి పోయినప్పుడు ఎప్పుడైనా శుభ్రం చేసుకొని పోవాలి. ఇన్ని రోజులు ఆగి మనం ఎట్లా ఉంటుంది బాగుంటుంది. మాకు ముఖం ముద్ర పెడుతుండు మా బండి. ఏం చెప్పాలి ఇక పిల్లలకు పరిగాశం. సంజన ఇక్కడ అడుగు సంజన, నేను మాన్యం ఉండే కానీ రెండు ఉండే దానికి ఫిక్స్ ఉన్నాయి బండ్లు ఐదు ఆరు ఉన్నాయి.
అడదాం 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 అడదాం.
లేట్ అయితే అటు షేడ్ మహేష్ షేడ్ పోతున్నా వెనక్కి వస్తున్నా. బండ్లు మొత్తం అమ్మ అమ్మ ఎన్ని వందల వేల కొద్ది ఉన్నాయి తమ్మే. ఓర్ నాయనా, అప్పుడేమో కొత్త ఉప్పుకేమో తెచ్చుకునేది, దాని ఏమోలో గేమోలో కట్టకర అన్ని గుంజుకొని కుప్పలు గుట్టల మీద పెట్టినారు. ఈ పార్కింగ్లో పెట్టేది ఎప్పుడైనా మేము ఈ పార్కింగ్లో.
బండి లెఫ్ట్ తీసుకోపోదామా?
ఏ ఎందుకో పని లెఫ్ట్ గిఫ్ట్ ఎందుకే డీల్ కొట్టిస్తావా మరి ఎందుకు చెప్పు. దోస్తులు ఇక దేవుని గుడి కాడికి వచ్చాము, ఆంధ్ర భాష దేవుని గుడికి అయితే వచ్చినాము. ఇప్పుడైతే ఇక చిన్నది అన్న నిమ్మలంగా రైట్ తీసుకొని లెఫ్ట్ తీసుకో, మంచిగా కట్ అవుతుంది బండి. ఆ ట్రాక్టర్ వెనక
జాగా జాగా ఏడుందన్నా?
ఓ బుచ్చడి బండ్లు ఉన్నాయి కానా, ఈ బోరు బండికి అయి బో బోరు బండికి ఐదు
అటు పోనీ, అటు సైడ్ పోనీ.
ఇక రైట్ తీసుకో.
పైకి పైకి ఎక్కిద్దామా?
ఇట్లనే వాషింగ్ చేసుకొని రమ్మంటే అమ్మ తమ్మురికి వచ్చిండు. ఇప్పుడు ఆయన చేసింది ఆయనకే అయింది. ఏమన్నా ఒక వాషింగ్ సెంటర్ కాడ కట్టుకొని సరిపోగా మేము సామాన్లు ఈ కొబ్బరికాయలు గుమ్మడికాయలు అన్నీ తెచ్చినాం మార్కెట్ పోయి, పూలమాలలు అవన్నీ బండి కడతానికి. వచ్చేసరి సుత్తారకి ఎట్టుంది అది దుమ్మ అట్నే ఉంది. గిట్ల పెడితే బండికి పూజ ఎవరన్నా చేస్తారా? కొత్త బండికి మంచిగా నీట్గా స్నానం చేయించుకొని రావాలి. ఈయన స్నానం చేయకుండా వచ్చినట్టు ముసలోడు బండికి స్నానం చేయలేడు, ఆయన స్నానం చేయలేడు. ఇప్పుడు బాగా అయింది. నువ్వు ఏదైనా నువ్వు స్నానం చేయకుండా వచ్చినావు అట్నే మురికి మురికి.
మురికి మురికి తామంటలు ఒట్టడు తాగుతాడు.
రాడి రాడి ఇంకెనకపో ఇంకెనకపో ఇటు వచ్చి సకా ఆడబెట్టు రాడి. ఇక రైట్ కొడు ఆరం కొట్టు.
ఆరం కొట్టు
ఉండండి ఉండండి ఇక
జర పెట్టమ్మా, మొదలు పెట్టు, ఇక ఎండ అవుతుంది. బొట్లు మంచిగా పెట్టు నాయన.
పెడతా అంతనైనా
ఎందుకంటే పెట్టైనా మంచిగా పని చేయాలి, ఆడుకోవాలి పది రూపాయలు అయినా కానీ.
పడతావా?
ఎందుకు మాత్రం ఎందుకు
నువ్వు ఇంకోళ్ళు ఉండేగా మన దాటకు.
అన్నం తింటాను పోయిందో
అదే ఓ పిల్లగాడు ఉండే అని అప్పుడు,
కాదు కాదు ఇలా
ఆ పిల్ల ఉండే ఓ పిల్లగాడు ఉండే అప్పుడు. ఆ పిల్లగాడు మనోడు అవుతాడా ఇంకోయినా?
తక్కువ తక్కువ పెట్టమ్మా కింద కారం ఇట్లా.
పారని
అసలు కొయ్యకూడదు, పని ముందర కొయ్యకూడదు, కొయ్యొద్దు అసలు, దాని తప్పు.
అమ్మాయి నంబర్ పెట్టు.
అది గుమ్మడికైనా కొట్టుకోవాలి కానీ ఏ కొత్త లారీ కాడ ఎప్పుడైనా కొయ్యకూడదు అది, ఎందుకంటే ఎప్పుడూ ఆరంభం అడుగుతుంటుంది ఊరికే కోరుతుంది.
కాకపోతే సింపుల్గా ఏమన్నా కొట్టుకోవాలి కానీ బండ్ల ముంగల పోయదు,
సింపుల్ గుమ్మడికాయ కొట్టుకోవాలి,
అంతే అంతే అంతే.
బంగ్లా బండ్ల ముంగల పోయినా వద్దు.
వద్దు కొయ్యకూడదు, ఎరుపు అడుగుతుంది ఎప్పుడు, అదే కోరుతుంది.
పోయొద్దు, రక్తం కూడా పెట్టదు బండి ఇట్లా. అది
కాకపోతే కోడిని తీసైనా తిప్పి ఇక్కడ తీసేసుకోవాలి, తిప్పేసుకోవాలి.
తిప్పి తిప్పి వాళ్ళు అలాగ ఇచ్చి వాళ్ళు వండుకుంటారు, వాళ్ళు వండుకుంటారు పని వాళ్ళు.
ఆవిడ క్యా ధోరే బడే భాయ్.
నేను మన బండి మీద వస్తుంటే వద్దంటే నేను కూడా మహేష్ కూడా వద్దు కోయొద్దు గుమ్మడికాయ కొట్టుకోవాలని చెప్పిన.
ఓ
నువ్వు ఆడిపోయినవరా ఆయన, ఇంత పరిగడుపుని దొరికా నువ్వు, ఈ ఇంత పరిగడుపుని దొరికే మా అమ్మడి ఛీ, నీ అమ్మాయి ఆడచే దొరికి పల్లిగాడు నువ్వు. అదే ఆ వీడియోలు చూడొచ్చు. పూలదండ గీదండ వేసుకోకపోతే ఇంత బరి దొరికింది వీడు సాయిగాడు. ఈ దొంగ ఈ పరిగడుపు బాధ, ఈ దొంగ బాధ కాదు
నువ్వు నన్ను వీడియోలలో ఒక్క మాట అన్నా.
నువ్వు అంతా దొంగ. ఇక పట్టవు పెద్దమ్మా, నీ బొట్టు పట్టు నాన్న,
నారాయణ
పట్టవు అమ్మా.
ఓ భాయ్ అనే పిలుస్తున్నారా?
ఏమైందే?
అయ్యగారిని పిల్లలంట.
పిలుపు. పెద్ద దండ ఒకటి మొత్తం గులాబీతోనే చేపించినాం స్పెషల్గా. ఇంతకుముందు ఎప్పుడు కూడా ఇంత పెద్ద దండ చేపించలేదు, కావాలని చెప్పేసి గులాబీతోనే చేపించినాం, మధ్యలో ఏ పూలు రాకుండా. లుక్ ఎట్లుందో కామెంట్ చేయరు ఒకసారి మన బండి లుక్.
వచ్చే రేటు ఉంటుంది,
చలో ఏమన్నా నేను చూస్తా ఇంత ఇంత వీడియోలలో అంతా గలీజ్గా కనపడుతుంటే వీడియోనా వచ్చింది తీస్తా.
సూపర్ ఉంది.
నేనేం చేసిండే?
పరకాశం కదా అయ్యగారు వెళ్ళిపోయింది. పరకాశం చేస్తే ఆ తినిపోతున్న వాళ్ళుగా చేసావు, సాయి గారిని చేసినా చేసావు. ఆ తినిపోయి సాయి అది తిప్పు, ఆ తినిపోయి సాయి అది ఏందనుకున్నావు? కారు వేసుకుని పోతా పూల దండలు వేసుకొని దండలు వేసుకొని మేము పదసారి తిండి తిప్పలు ఎక్కడ ఉపయోగం చేయొచ్చు.
సార్ సార్ అందరు బొట్టు పెట్టు.
ఏదయ్యా అండాలు చేయొచ్చు.
యాదయ నామదేశ, అండాల్ నామదేశ,
మరేమో మళ్ళా కొడుకు జగదీష్,
మరియమ్మ నామదేశ, జగదీష్ నామదేశ,
ఏమో మనోరాల పేరు నాకు రాదు నాన్న.
మనోరాలు
అయ్యా మమ మమ
పరమేశ్వర్
అమ్మ సహా
మమ చెప్పండి.
సహా
కుటుంబానం
కుటుంబానం
కుటుంబం అందరు వచ్చేది.
మీ అందరు వచ్చిరనమాట. మా కుటుంబం అందరం వచ్చి పూజ చేస్తున్నామని అమ్మకు చెప్తున్నారు.
ఓకే.
నా కుటుంబ సుఖజీవన ఆయుష విద్యార్థం మనోవాంఛ సిద్ధ్యర్థం యథాశక్తి ఆందోళన సమ ఉత్పలం ఎల్లమ్మ దేవతాభ్యో నమః. అహం కరిష్యే పూజ ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి అవతారం సమర్పణ దీపం సమాధానం వాహన
చక్ర వాహన
ఆహాన
పూజ
పూజ
పూజ సమయే సకల దోష సర్వదోష పీడ అర్థం
సమయే సకల దోష సర్వదోష పీడ పరిహారార్థం కూష్మాండ బలి ప్రదానం అహం కరిష్యే.
బలి ప్రదానం అహం.
అట్లా అది ఇది ఇక్కడ అక్కడ ఇక్కడ ఇక్కడ పెడ చెప్పు. అట్లా ఉల్టా పల్టా.
రాజు పసుపు రాలితే
నిమ్మకాయ పెట్టలేక నిమ్మకాయలు చల్లగా దీవించి ఇట్లా సెల్లు కొట్టాలి. అది అది లెక్క. మంచిది వాళ్ళకి ఎరగా మంచిది. ఏ తొక్కాల మణి అది
మంచిది అట్లా ఇల్లు బాగా ఆశీర్వదిస్తే మంచిదే, బాగా జరుగుతాయి.
శ్రీ మాత్రానికి ఖుషిరేఖ చల్లగా ఉండాలి, కోడిపడి కోడి సంసారం కావాలి, ఇటువంటి బండ్లు మరిన్ని కొనాలి నాయన. నీ వ్యాపారం మూడు పూలు ఆరు కాయలక సాగాలి.
అది లైట్ వేసుకో. రాకు.
కటింగ్కి కొంచెం చాలా ఇబ్బంది అవుతుంది. మామూలుగా అయితే మూడు రౌండ్లు కొట్టొచ్చు, కానీ ఇప్పుడు మనకి ఇక్కడ ఇరకట ఇరకట ఉండడం వల్ల ఒక రౌండ్లోనే ఆపేస్తున్నాం. ఇక్కడ పక్కన ఆపుకొని ఎప్పుడు వంటలు చేసుకొని తినలేదు, ఇక్కడ వంటలు చేసుకొని తినిపోదాం అనుకుంటున్నా.
హాయ్.
యాక్చువల్గా మనం పూజ చేసినప్పుడు ప్రతిసారి డ్రైవర్స్ సెంటిమెంట్గా అమౌంట్ అనేది ఇస్తుంటారు అనమాట, ఎంతో అంత. లాస్ట్ టైం ఇచ్చిన కానీ ఇప్పుడు ఇవ్వలేదు యాదనకి. ఓకే, మంచిగా మన ఇద్దరం మంచిగా ఉండాలి, నువ్వు మంచిగా డ్రైవింగ్ చేయాలి, నాకు సపోర్ట్ చేయాలి, ఓకేనా? అమ్మ ముద్దు పెడతాను, పెడితే ముద్దు.
అయ్యో ఏ పెట్టాను నేను, వద్దు అట్లా వద్దు.
అమ్మమ్మ ఇందాక నుంచి వచ్చిన కాంచి ఒకటే చూపిస్తా ఉంది పాము, ఏం కరవదుగా.
ఏ పడి పడిగిపుతుంది కదమ్మా.
వామ్మ వామ్మో
తలకా నువ్వు ఎక్కడ గాలి కుదించేది?
వామ్మ పోతుంది,
ఏ పట్టుకో, లాలే దూరం పడగాల, లాలే దూరం పడగాల.
ఇస్తా లేదు దానికి.
ఇసా ఉండి తీసేస్తారు.
వామ్మ మీది మీకు
ఖర్చు పెద్ద మాది. చల్ల
మెడలి మెడలి ఈయనకు మెడలి మెడలేసుకో, ఏం కాదు, ఏమనదు అది, కరవదు కరవదే అది కరవదు.
నువ్వు అన్ని అల్పచారు.
నువ్వు అది చూసినావా? ఆయన పట్టుకుంటుండే ఏమన్నా అంటుందా?
నేను పాములు చంపుతున్నది.
ఏమనదు. దా
ఓహో, నీ అమ్మని హెలేదు.
వదిలే వదిలే. మా ఎట్టుందే పాము మీద వేసుకున్నా బాగానే ఎంత
పాము
నీకు సమ్మగా ఉండాది.
బాగానే ఎంత
పాము ఎట్టుంది కాదు, జిట్ట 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 చిట్టి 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 అంటుంది అది.
మంచిది కదా.
శబాష్, చల్లగా ఉండాలి.
ఇప్పుడు వచ్చేసి మన సంజయ్ అన్న అయితే ఒక ఛానల్ పెట్టిండు అనమాట. మంచి రీచ్ వస్తుంది, అందరు చూస్తారు, ఆదరిస్తారు. అలాగే ఒకసారి మన ఛానల్లో గుర్తు చేద్దామని చెప్పేసి చెప్తున్నా. సంజయ్ అన్న ఛానల్ లింక్ అయితే కింద ఇస్తా, కామెంట్లో ఇంకా డిస్క్రిప్షన్లో కూడా ఇస్తా. ఒకసారి వెళ్ళి క్లిక్ చేసి అన్న ఛానల్లో వీడియోస్ కూడా చూడండి. మనకి పెయింటింగ్ వర్క్ సంబంధించిన వీడియోస్ అప్లోడ్ చేస్తుండు. మన బండి వర్క్ అంతా కూడా ఏమేమి వర్క్ జరిగింది అనేది కూడా అన్న కూడా అప్డేట్ ఇచ్చిండు అనమాట. ఎట్లా జరిగింది, ఏమేమి పెయింట్ వేసారు, కలర్స్ అనేది ప్రతి వీడియోస్కి బోర్ బండ్లకి డిఫరెంట్ వెహికల్స్ అనేవి వర్క్ చేస్తుంటాడు అన్న. చాలా హార్డ్ వర్క్ చేసి వచ్చిండు పైకి, కింది స్థాయి నుంచి చాలా అంటే చాలా ఎదుర్కొన్నాడు అనమాట. నాకు ఆ అన్న అంటే అంత చాలా ఇష్టం బాగా, ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా మాకు సపోర్ట్ చేస్తూ, మాకు ఎప్పుడైనా ఏమైనా పని ఉందన్నా కానీ మాకు చాలా సపోర్ట్ ఉండేది. అందుకని చెప్పేసి అన్నకు కూడా మేము ఏదో ఒక విషయంలో సపోర్ట్ ఉండాలని చెప్పేసి ఛానల్ విషయంలో ఉన్న మేము ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి ఆలోచనతోని అన్నకైతే సపోర్ట్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా అన్న ఛానల్ని సపోర్ట్ చేస్తూ వీడియోస్ చూస్తూ ఎంకరేజ్ చేయాలని చెప్పేసి ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నా. ఛానల్ పేరు వచ్చేసి Sanjay painting works. Link click చేస్తే మీకు ఛానల్ వచ్చేస్తుంది. అందులో ఉన్న వీడియోస్ అన్ని కూడా చూసి ఎంకరేజ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమనిపిస్తుందో కామెంట్ చేయండి. ఇంకేమైనా చేంజెస్ చేసుకోవాలన్నా కానీ సంజయ్ అన్నకి కామెంట్ రూపంలో చెప్పారనుకో ఆయన చేంజ్ చేసుకోవడానికి ట్రై చేస్తాడు. Okay, thank you so much. Puja complete చేసుకున్నాం. ఇప్పుడు ఆటోనగర్కి వెళ్తాం మేము. యాక్చువల్ ఇక్కడనే వంటలు ఇట్లా చేసుకొని తినేసి వెళ్దాం అనుకున్నాం, కానీ ఎప్పుడైనా అట్లనే అనుకుంటున్నాం, కానీ టైం సెట్ అవ్వట్లేదు. ఈరోజు లోడ్ ఉంది మనకి, ధాన్యం లోడ్ ఉంది అక్కడ పాటిమట్ల నుంచి కాకినాడకి. కొంచెం మంచిగా ఉంది అనమాట రేటు. ఎప్పుడైనా వరంగల్ నుంచి లేకపోతే అక్కడ చుట్టుపక్కల నుంచి పెట్టేది, తొర్రూరు సైడ్ నుంచి అట్లా చాలా తక్కువ, వెయ్యి రూపాయలకి టన్ అట్లా వేసుకోపోయేది. ఎందుకంటే అక్కడి నుంచి మనకు లోడింగ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి లాంగ్ వెళ్ళాలంటే అట్లా అని చెప్పేసి పెడదాం అనుకుని ఇప్పుడు లోడ్ మాట్లాడి చెప్పినాం ఆల్రెడీ. పట్టాలు వేసుకోవాలి, రెండు పట్టాలు ఆడ డ్యూ ఉన్నాయి, అవి సైజు ఎక్కువ కావాలని అంటే కొంచెం లేట్ అవుతుంది అన్నారు, వెయిట్ చేసినాం. అందుకని పూజ అయిపోయేలోపు వస్తాయని వచ్చాయి పట్టాలు వచ్చినాయి. ఆ పట్టాలు తీసుకొని జాకీలు, ఇంకా మనకు కావాల్సిన చిన్న చిన్న సామాన్లు ఉంటాయి కదా, ఆ రాడ్లు, పెద్ద రాడ్ ఒకటి, జాకీ రాడ్లు, పానలు, వీల్ పానలు, లగ్నట్ రిమూవరు, ఇంకా సెట్ పానలు ఉంటాయి కదా మనకు కావాల్సిన పెద్ద పెద్ద అన్నీ, ఫస్ట్ చిన్న పానల నుంచి పెద్ద పానల వరకు అన్నీ తీసుకొని లోడింగ్కి వెళ్ళిపోతాం. ఇంకా దసరా కోసం రావు, నాకు డౌట్ డౌట్ ఉంది. ఇన్ని రోజులు ఇంటికాడ ఉండి పండుగ టైం వచ్చేసరికి మళ్ళీ బోర్డు అవుతుంది. హైవేలలో అయితే బండ్లు ఒక్కసారి స్పీడ్ ఊరుకొస్తాయి, చాలా జాగ్రత్తగా ఉండాలి విజయవాడ హైవేలో.
రైట్ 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 పడే.
మహేష్ ఇప్పుడు ఆడికి పోయి లోడు ఆడికి ఆడికి
కాకినాడ కాకినాడకి ఇక్కడి నుంచి పాటిమట్ల నుంచి ధాన్యం
కాకినాడ ధాన్యమా? ఎట్లా టన్ను?
పన్నెండు వందలు.
మంచిగా ఉంది. ఆంజల ఆంజల దగ్గర మంచిగా ఉంది. పోదాను ఇప్పుడు ఆ పట్టాలు వేసుకొని జంపు చాలా ఉత్తరే ఉండాలి.
పోతావా నువ్వు? నేను రావట్లేము, పండగకుంటున్నావు. ఈయనే పండగకి ఇంటికాడనే ఉంటున్నావు నువ్వు.
నువ్వు ఉంటావు పండగకు.
అవును మరి నువ్వు ఇప్పుడు పోవట్లేవా నువ్వు? మేము ఇన్నే ఉంటున్నావు, మేము వస్తలే.
ఇందులో ఉండి పండగ ముందలే నువ్వు ఆయన నువ్వు ఉంటావు, మేము పోవాలనా?
అవును నువ్వు ముషీరు పోవాలి ఇప్పుడు. నువ్వు ముషీరు, సంజయ్ అన్న
సంజయన నేను.
ముషీరు. మేము ఎంజాయ్ ఎందుకు చేస్తామే?
నువ్వు పండగకు మంచిగా ఎంజాయ్ చేయడు ఉండి
మాకు అందరు ఇంటికాడ వాళ్ళు వీళ్ళు సబ్స్క్రైబర్లు ఉండమంటారు. ముసలోని పంపి, ముసలోడు ఏం పని చేస్తున్నానా, ఏమైనా తిని తిరుగుడే ఉంటుంది.
సపరేట్
మళ్ళీ ఇక్కడ పండగకున్నాడు.
పది మంది
పండగకుంటే నువ్వు నిజంగా తాగుతావే, నువ్వు ఉండొద్దురా. నువ్వు పండగకు వద్దే వద్దు, నువ్వు పండగకుంటే తాగుతావు. దసరా వచ్చిందంటే నీకు అమ్మ ఉత్తగా ఉన్నప్పుడే దసరా పండుగ చేస్తావు నువ్వు తాగుడు.
అమ్మో ఓ నువ్వు
ఇంకా దసరా పండుగ వస్తే అది పది దసరా పండుగలు ఒకసారి వెళ్ళి తీస్తావు నువ్వు.
బంద్ చేసిన వచ్చిన మందు బంద్ చేసిన ఇప్పుడు ఆయనే గుల్కొందలు పెట్టించి బంద్ చేయించిండు అంజన మాత.
రెండు నెలల తాగుడు తాగుతావు నువ్వు. మందు తాగుతున్నావు అని బీర్లు తాగుతున్నావుగా, నిజం చెప్పు,
బీర్ అయితే కేబుల్ అయితే ఈ స్టాక్ బీర్ కూడా తాగను.
బీర్లు తాగుతున్నావా లేదా?
ఆయ్ ఆయ్
ఇక్కడ గ్రీజ్ కొట్టించేసుకుందాం. అంతలోపు గ్రీజ్ కొట్టేలోపు అక్కడ ఫుడ్ బాగుంటుంది హోటల్లో.
రైట్ గుండు రైట్ గుండు
అక్కడ ఫుడ్ తినేసి
రోడ్డు మీద పెట్టు.
ఫైవ్ థర్టీ నైన్ సైజు లేదన్నారు, అందుకనే ఇప్పుడు సైజ్ చేయించినాం. మొన్న చెప్తే ఈరోజు ఇస్తారు మనకి. యాక్చువల్ నిన్ననే రెడీ అయిందంటే కానీ మేము ఇంక ఎట్లా పూజ చేయించే పని ఉంది అని చెప్పేసి తీసుకోవాలి, ఇప్పుడే తీసుకోబోతున్నాం. పక్కన ఇంకోటి ఉంది, ఇది కార్లో వేసేస్తారు. అంత లోపల మనం ఇంకోటి ప్లాస్టిక్ పట్ట తీసుకుందాం. ప్లాస్టిక్ వల్ల బి బ్యాలెన్స్
हाँ वो भी है भैया, बाहर रखे ना।
कौन सा वाला प्लास्टिक का ना साइज आधी size
forty five thirty six.
यहाँ से ना एन एस
ఎప్పుడైనా ఇక్కడనే తీసుకుంటాం మేము పట్టాలు. షాపు చూపిస్తాం ఒకసారి చూడుర్రి, ఎందుకంటే మేము ఫస్ట్ నుంచి అయినా తాళ్ళు అయినా పట్టాలైనా అన్నీ ఇక్కడనే కొనుక్కుంటాం. షాప్ వచ్చేసి ఇక్కడ కనిపిస్తుంది, మెట్రో ట్రేడర్స్ అని చెప్పేసి, ఇదే షాప్లో తీసుకుంటాం. దీనికి ఆపోజిట్ హెచ్పి బంక్ ఉంటుంది అనమాట. ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఇక్కడ తక్కువ వస్తాయి. మన మన గురించి ఏమన్నా మన ఛానల్ తరపు నుంచి వచ్చినా కానీ వాళ్ళు కొంచెం డిస్కౌంట్ కూడా చేస్తారు. మరి నమ్ బోల్కి ఆగతో డిస్కౌంట్ కరో తోడా ఠీకే.
नो प्रॉब्लम, भेजो भैया जिसको भेजना। आरिफ भाई ये क्या नाम माजिद, जरा गाड़ी में डाल दे बेटा।
అన్న మెషిన్లో లగ్న ట్రిమ్ చిన్నది పనాలు సెట్ ఒకటి, కటింగ్ బ్లేడ్, స్క్రూ డ్రైవర్. ఇది లగ్నట్ రిమూవర్ ప్రతి ఒక్క బండిలో ఉండాలి. ఇది మన మూడు బండ్లు మూడు బండ్లలో ఉన్నాయి పానాలు. మనకి ఏ పాన కావాలంటే ఆ పానా సెట్టు. ఆరు ఏడు నుంచి స్టార్ట్, ఆరు ఏడు నుంచి ఇరవై వరకు. చూస్తారుగా పట్ట, దీనికోసమే నిన్న మనం వెయిట్ చేసినాం. క్లాత్ పట్ట భలే గట్టిగా ఉంటుంది ఇదైతే మంచిగా. ఎక్కువ వాటర్ వస్తే ఇదేమో ఆగదు, కానీ ఇది మంచిగా మన లోడ్ని అటు ఇటు పోకుండా ఇంకా పట్టాలను కూడా ఆపుతానికి మంచిగా ఉంటుంది అనమాట సపోర్టు. క్లాత్ పట్ట. పట్ట తిప్పవా? పట్ట తిప్పొద్దా?
ఏమొద్దంటుకో నువ్వు?
వద్దానిలే, ఇటు గుంజ అంటున్నా.
రావాలా
ఆ దున్నపోతే ఎక్కడ పోయింది? ఇప్పుడు ఓకే రాగు
గుంజు తింటా. పట్ట ఇది మన పరుపులా ఉందిగా, మెత్తగా డొమ్మరగంట పోటీ పెట్టుకుందాం మన ఇద్దరం.
తల్లి పెండలతో దమ్మురు కట్టి తల కింద రాళ్ళు పెట్టారా?
ఏయ్ ఏయ్ గట్టిపోతుంది డొమ్మ.
ఎట్లా వస్తారు మరి?
ఇగో ఇట్లా అట్నే
బట్టలు బలి బట్టలు బలి
అట్నే డొమ్మరగంట గట్టి ఇట్లా
ఏంటమ్మా నాకు గుండె వతకపోతుంది అమ్మ నాకు.
గిట్ట గిట్ట కాదే డొమ్మర్.
ఏం ఇంకా వెనకపోతుంది.
నేను చెప్తా ఏదన్నా నీకు నేర్పిస్తావు. ఎక్కడోడు నిజంగానే గట్ట కాదు.
ఆగు
ఇప్పుడు ఉన్నగా నేనేమన్నా నేనేం చకిలు ఏం పెట్ట ఒకడు మొత్తం లేపు అంతే అయిపోయి అట్ట వేసుకుంటూ పోయి అయ్యి వేసుకుంటూ పో.
అమ్మ అమ్మ నన్ను పరపరాని ఎన్నిపోతే చెప్పు అమ్మా ఎట్లా
ఉన్నాయిగా ఇట్లా పెట్టాలి, పెట్టి ఇట్లా ఇంకా లేపాలి. ఇక ఇవి ఉన్నాయిగా ఇట్లా లేపాలి, లేపాలి పైకి. ఇది చూడు అమ్మ ఉంటలే నువ్వు లేకపోతే నేను పట్టుకుంటా. లెస్ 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 లెస్
అమ్మని
అట్నే లేపు పెట్టు పెట్టి చెప్తా.
మా కళ్ళు తిరుగుతున్నాయి. ఏ ఆగు అమ్మ అమ్మ
తురుగా ఈ పట్ట ఇంత బరువు ఉంటుంది అంటే అసలు మామూలు బరువు కాదు అసలు. నలుగురు బట్టి లేపినా కానీ అసలు.
అమ్మ చించాకున్నావురా, నా తాగి తాగి చించాకున్నావు నువ్వు. ఏ పని చేస్తే దున్నపోతున్నట్టే ఉంది కానీ ఏమిటి కానీ లేదు. ఆక దూపాలు బాస్తాను నేను చూస్తాను అయితే ఈ మాలో ఇస్తుంది ఇస్తుంది దిగి నీ గాలి పాత పెట్టుకున్నావు నువ్వు. అప్పుడే నువ్వు అమ్మ ఏం సంగతి పెద్ద పెట్టుకుని ఉన్నట్టే ఉన్నాడు. వాడు గాలి అమ్మ ఇది బాగానే పడుకుంది కదా ఈ మూసిట గుర్తుంది. ఒక ఏంది కింది కూర్చున్నా లేపుతున్నావ్యా? అమ్మ తెచ్చిందయ్యా. కవ్వరు కూడా కట్టరాదు. కోపం అయితే ఓ మీది మొక్కు మీద కోపం మళ్ళా.
మరి నువ్వేం చేసినావు?
నేను ఇక కింద ఆడ తెగించుకో మీరు
గుంజు గుంజు అంటే గుంజుతున్నావా?
కుదిరితే కదా రాసిపోయింది అది.
తే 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 అంతే ఆట అవుతుంది అంతే.
గిట్ట ముడేస్తా అదే ఇది అది బిర్రు అయితే దూరం ముడేస్తారు కానీ వాడు పిదుకుతాడు. దూరం ముడాయి.